ఒక మంచి సాయంత్రం వేళ అడవిలోని జంతువులన్నీ కలిసి ఒక పండ్ల పండుగను జరుపుకుందామనుకున్నాయి. ఈ పండుగకు ఎలుగుబంటి, మైనా, కోతి, పాము, ఏనుగు మరియు దాని పిల్ల ఏనుగు ఇంకా ఉడత హాజరయ్యాయి. ఈ జంతువులన్నీ కలిసి సూర్యభగవానుని ప్రార్థిస్తే సూర్యభగవానుడు వారు కోరుకున్న పండ్లను ఇస్తాడు. దానికి ఈ జంతువులన్నీ ఒక పెద్ద పళ్ల బుట్టను అందరి ముందు ఏర్పాటు చేశాయి. ముందుగా ఎలుగుబంటి కోరుకుంటుంది.
సూర్యదేవా సూర్యదేవా, నాకు ఒక పైనాపిల్ను ఇవ్వవా?
తప్పకుండా ఇస్తాను ఎలుగుబంటి, నీకు పైనాపిల్ని ఇస్తాను.
సూర్యదేవా సూర్యదేవా, నాకు ఒక strawberry ఇవ్వవా?
ఓ చిట్టి మైనా, నీకు strawberry ని తప్పకుండా ఇస్తాను, తీసుకో.
ఆ తరువాత కోతి ఎంతో ఉత్సాహంగా,
సూర్యదేవా సూర్యదేవా, నాకు ఒక యాపిల్ పండును ఇవ్వవా?
సరే చిన్ని కోతి, నీకు యాపిల్ పండును తప్పకుండా ఇస్తాను.
నాకు ఆరెంజ్ పండు కావాలి సూర్యదేవా.
ఇదిగో నీకోసం ఆరెంజ్ పండును ఇస్తున్నాను పాము.
ఇంకా ఏనుగు, ఉడత ఎంతో ఆసక్తిగా చూస్తున్నాయి. అప్పుడు ఏనుగు,
నమస్కారం సూర్యదేవా, నాకు అరటి పళ్ళను ప్రసాదించరా?
అద్భుతం ఏనుగు, నువ్వు నమస్కారం పెట్టావా నాకు? నమస్కారం, నీకు మూడు అరటి పళ్ళను ఇస్తాను.
సూర్యదేవా సూర్యదేవా, నాకు watermelon ఇవ్వండి.
తప్పకుండా ఇస్తాను చిట్టి ఉడత, వాటర్ మిలన్ని తీసుకో. పళ్ళు తీసుకొని హాయిగా భుజించండి పిల్లలు.
అని చెప్పి సూర్యదేవుడు అదృశ్యమయ్యాడు. వాళ్ళు పళ్ళు తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నప్పుడే సన్నగా వర్షం మొదలైంది. ఆ తరువాత జంతువులన్నీ వారు కోరుకున్న పళ్ళను త్వరగా తీసుకొని వెళ్ళిపోయాయి. ఏనుగు మరియు చిన్న ఏనుగు కలిసి వెళ్తున్నప్పుడు వర్షం ఇంకా ఎక్కువ అవడం చిన్న ఏనుగు గుర్తించింది.
అమ్మా, వాన ఎక్కువగా పడుతుంది. మనం దగ్గరలో ఉన్న గుహలోనికి వెళ్తే మనకు మంచిది.
నిజమే, నువ్వు చాలా బాగా చెప్పావు. ఆ రెండు ఏనుగులు కలిసి గుహలోకి వెళ్ళాయి. అక్కడ నుంచి మిగతా జంతువులన్నిటినీ అందులోకి పిలిచాయి. అన్ని జంతువులు త్వర త్వరగా భారీ వర్షం నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆ గుహలోనికి చేరుకున్నాయి. ఎంతసేపటికి ఆ వర్షం ఆగకపోవడంతో ఆ జంతువులన్నీ అక్కడే నిద్రపోయాయి. మరుసటి రోజు వర్షం తగ్గిన తర్వాత ఆ చిన్న ఏనుగును అన్ని జంతువులు మెచ్చుకొని వెళ్ళిపోయాయి. ఇలాంటి మరిన్ని కథలను వినాలనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి.